Gongura పచ్చి రొయ్యలు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒకసారి కూర కలిపి పెట్టేసామంటే దాని వైపు చూడకుండానే కూర అయిపోతుందండి. 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది అనమాట. దానికోసం కడాయి తీసుకుని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు కిలో వరకు ఒలిచిన రొయ్యల్ని శుభ్రం చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజు gongura కట్టలను తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని సన్నగా తరిగి గోంగూరని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోండి. స్టవ్ పైన పెట్టుకున్నామంటే చూడండి, ఇట్లా గోంగూరలో వాటరు, రొయ్యల్లో వాటర్ కూడా వస్తుందన్నమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉడికించుకున్న తర్వాత ఈ gongura రొయ్యల్ని ఇప్పుడు పోపు పెట్టుకోవాలన్నమాట. ఒకసారి గరిటెతో మనం gongura అనేది స్మాష్ చేసుకుంటే గుజ్జుగా రెడీ అవుతుంది gongura కర్రీ అనేది. పోపు కోసం ఇప్పుడు ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేసుకుని అందులోకి జీలకర్ర, కొంచెం ఆవాలు యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు అలానే కరివేపాకు వేసుకుని ఇప్పుడు gongura royyalu ఆల్రెడీ ఉడికించుకున్నది ఉంది కదా, అది ఇందులో వేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి gongura royyala curry రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీస్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.